ఒకప్పుడు ఓ వెలుగు వెలిగి ఇప్పుడు సినీ ఇండస్ట్రీలోనే అస్సలు కనిపించని హీరోల లిస్టులో మొట్టమొదటి వరుసలో హీరో తరుణ్ గారు ఉంటారు. రెండు వేల సంవత్సరంలోనే హీరోగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తరుణ్ ఈ పాతికేళ్లలో పట్టుమని పాతిక సినిమాలను కూడా చేయలేదు. హీరోగా తనకు మార్కెట్ లేదని తనకు తానే నిర్ణయం చేసుకుని సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పిన తరుణ్ గారు అసలు ఇప్పుడు ఏం చేస్తున్నారు? తరుణ్ గారి కెరీర్ ఇలా అయిపోవడానికి కారణాలు ఏమిటి? తల్లి రోజారమణి గారి వల్లే తరుణ్ కెరీర్ నాశనమైందన్న కొందరు ఆరోపణలకు తరుణ్ చెప్పిన సమాధానం ఏమిటి? అసలు తరుణ్కు హీరోగా మొట్టమొదటి ఛాన్స్ ఎలా వచ్చింది? nuvve kavali సినిమా తెర వెనక జరిగిన కథ ఏంటి? మహేష్ బాబు గారు చేయాల్సిన nuvve kavali సినిమా తరుణ్ వద్దకు ఎలా వచ్చింది? ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ తర్వాత సినిమాల పరంగా తరుణ్ గారు చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి? నలభై రెండేళ్ల వయసు వచ్చినా సరే తరుణ్ ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం జనవరి ఎనిమిదో తారీఖున తరుణ్ గారు జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో మనసు మమత అనే సినిమాలో మొదటిసారి బాలనటుడిగా నటించిన తరుణ్కు ఆ ఏడాది బెస్ట్ చైల్డ్ యాక్టర్గా నంది అవార్డు కూడా వచ్చింది. ఆ తర్వాత నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం వరకు బాలనటుడిగా తరుణ్ ఏకంగా పదిహేను సినిమాల్లో నటించాడు. బాలయ్య గారితో కలిసి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలోనూ నటించిన తరుణ్ నాగార్జున గారితో వజ్రం అనే సినిమాలోనూ నటించాడు. వయసు పెరుగుతూ ఉండడంతో తన ముఖంలో బాలతనం పోతూ ఉండడంతో పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచి బాలనటుడిగా నటించడాన్ని ఆపేశాడు తరుణ్. కానీ ఆ టైంలోనే షూటింగ్ జరుపుకున్న విజయ రామరాజు అనే సినిమా మాత్రం పలుమార్లు వాయిదా పడుతూ పడుతూ చివరకు రెండు వేల సంవత్సరంలో రిలీజ్ అయింది. అలా బాలనటుడిగా తరుణ్ నటించిన చివరి సినిమాగా శ్రీహరి గారి విజయ రామరాజు సినిమా రికార్డులకెక్కింది. సోలో హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి తరుణ్ ప్రయత్నాలు మొదలుపెట్టిన సమయంలోనే స్రవంతి రవికిషోర్ గారు సినీ నిర్మాణంలో కింద మీద పడుతున్నారు. హిట్లు ఫ్లాప్లు వస్తున్నాయిలే కానీ తన నిర్మాణ సంస్థ స్రవంతిని గట్టెక్కించే మంచి సబ్జెక్టు ఒక్కటి కూడా ఆయనకు దొరకటం లేదు. సరిగ్గా అదే టైంలో మలయాళంలో నిరం అనే క్యూట్ లవ్ స్టోరీ ఒకటి రిలీజ్ అయింది. ఆ సినిమాను చూడగానే రవికిషోర్ గారికి విపరీతంగా నచ్చేసింది. ఇమ్మీడియట్గా రీమేక్ చేయాలని ఫిక్స్ అయ్యారు. కానీ అప్పటికే చాలామంది దర్శక నిర్మాతలు కర్చీఫ్లు వేసుకుని కూర్చున్నారు. దాంతో నిరం ప్రొడ్యూసర్ కొండ మీదెక్కి కూర్చున్నాడు. ముప్పై ఒక్క లక్షల రూపాయలకు ఒక్క రూపాయి తక్కువైనా ఇచ్చేది లేదన్నాడు. నిరం సినిమా డైరెక్టర్కు జేడీ చక్రవర్తి మంచి స్నేహితుడని తెలిసింది. విషయం ఏంటన్నది జేడీతో చెబితే ఆయనే అన్నీ మాట్లాడేసి ఆ సినిమా హక్కులను రవికిషోర్ గారికే ఇచ్చేందుకు ఓకే చెప్పించారు. మహేష్ బాబు గారు కూడా సినీ ఇండస్ట్రీలోకి అప్పుడే అడుగుపెట్టారు. ఆయనకు అయితే ఈ సినిమా బాగుంటుందని స్రవంతి రవికిషోర్ గారు భావించారు. మలయాళ వెర్షన్ నిరం సినిమాను చూడమని మహేష్ బాబు గారికి ఓ ప్రింట్ను కూడా పంపించారు. మహేష్ బాబు గారు ఆ సినిమాను చూశారులే కానీ ఆ సినిమాను చేస్తానని కానీ చేయనని కానీ చెప్పనే లేదు. రెండు నెలలైనా మహేష్ బాబు నుంచి నో రెస్పాన్స్. దీంతో రవికిషోర్ గారికి విసుగొచ్చింది. మరో హీరోను చూసుకోవాలని ఫిక్స్ అయిపోయాడు. అలా ఆలోచిస్తూ ఉంటే సుమంత్ గారు గుర్తుకొచ్చారు. ఈ సినిమా కథను విన్న సుమంత్ గారికి చేయాలనే ఉంది కానీ అప్పటికే ఒప్పుకున్న సినిమాల వల్ల చేయలేని పరిస్థితి. దీంతో ఏం చేయాలో పాలుపోక రవికిషోర్ గారు బడ్జెట్ లెక్కలు వేసుకున్నారు. బడ్జెట్ చూస్తే తన ఒక్కడి వల్లే ఈ సినిమాను చేయటం కుదరని పనే తేలిపోయింది. దీంతో రామోజీరావు గారిని కలిశారు. నిరం సినిమాను చూపించారు. తెలుగులో కొన్ని మార్పులు చేద్దామంటూ రవికిషోర్ ఏదో చెప్పబోతుంటే ఆ విషయాలేమీ చెప్పనవసరం లేదు, మీకు నమ్మకం ఉంటే ప్రొసీడ్ అవ్వండి అంటూ రామోజీరావు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. మొత్తానికి ప్రాజెక్టు సెట్ అయిపోయింది. ఈ సినిమాకు పెట్టే బడ్జెట్ బాధ్యత అంతా ఉషా కిరణ్ వాళ్ళది. ఎగ్జిక్యూషన్ అంతా రవికిషోర్ చూసుకోవాలి. అందుకు గాను నెలకు పది లక్షల రూపాయల జీతాన్ని రవికిషోర్ గారికి రామోజీరావు గారు ఇస్తారు. అంతేకాదు, రీమేక్ హక్కులు రవికిషోర్ గారివే కాబట్టి సినిమాకు వచ్చే లాభాల్లో ఇరవై శాతం వాటాను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది డీల్. రామోజీరావు గారిని కలిసి వచ్చిన వెంటనే విజయభాస్కర్ను పిలిపించి దర్శకత్వ బాధ్యతలను అప్పగించారు. నీకు సపోర్టింగ్గా రైటింగ్ టీంలో ఎవరు కావాలన్నా పెట్టుకో అని రవికిషోర్ గారు అనగానే విజయభాస్కర్ గారు త్రివిక్రమ్ శ్రీనివాస్కు ఫోన్ చేసి పిలిపించారు. ఎంత రీమేక్ అయినా కూడా జిరాక్స్లా ఉండకూడదనుకున్నాడు త్రివిక్రమ్. నిరం ఎసెన్స్ మాత్రమే తీసుకుని తనదైన శైలిలో పంచులు, హ్యూమర్ యాడ్ చేశాడు. హోటల్ రూమ్లో కూర్చుని త్రీ డేస్లో ఫస్ట్ వెర్షన్ డైలాగ్స్ రాసిచ్చేశాడు. పక్క రూమ్లో సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు దిగారు. కోటి ఆధ్వర్యంలో మ్యూజిక్ సిట్టింగ్స్ నడుస్తున్నాయి. పగలు డైలాగ్స్ రాసుకోవటం, రాత్రులు వాళ్లతో కూర్చోవటం. త్రివిక్రమ్ నిద్ర కూడా పోకుండా ఈ ప్రాజెక్టులో లీనమైపోయాడు. కోటి, సీతారామశాస్త్రి, భువనచంద్ర బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు. రవికిషోర్కి తను తీసిన మహర్షి సినిమాలోని మాటరాని మౌనమిది అనే పాట చాలా చాలా ఇష్టం. ఆ పాట తరహాలో ఓ పాటను చేయమన్నారు. అలా పుట్టిందే కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు పాట. నిరంలో విద్యాసాగర్ స్వరపరిచిన ఓ పాటను తెలుగులో కూడా వాడాలనుకున్నారు. అనగనగా ఆకాశం ఉంది పాట అలా తయారైంది. ఫైనల్గా కొత్త వాళ్లతోనే ఈ సినిమాను తీద్దామని రవికిషోర్ డిసైడ్ అయిపోయాడు. ఏవేవో ఆప్షన్లు ఆలోచిస్తుంటే టీవీలో ఓ ప్రకటన వస్తుంది. అందులో నటించిన కుర్రాడు చాలా బాగున్నాడు, వినీత్లా ఉన్నాడు కానీ కాదు. ఎంక్వైరీ చేస్తే తరుణ్ అని తేలింది. సీనియర్ నటి, డబ్బింగ్ ఆర్టిస్టు రోజా రమణి కొడుకు. ఉషా కిరణ్ సంస్థలో మనసు మమత ద్వారా ఇంట్రడ్యూస్ అయిన తరుణ్ చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చాలా సినిమాలు చేశాడు. కొంచెం పెద్దయ్యాక ఈ యాడ్లో యాక్ట్ చేశాడు. తరుణ్ను హీరోగా చేయాలని అప్పటికే చాలామంది ట్రై చేస్తున్నారు. రోజారమణి గారేమో మంచి లాంచింగ్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. ఆ సమయంలోనే నిరంను చూపించారు రవికిషోర్. ఆమె వెంటనే ఓకే చెప్పేశారు. ఈ సినిమాలో హీరోగా నటించినందుకు గాను తరుణ్కు మూడు లక్షల రెమ్యునరేషన్, హీరోయిన్గా రిచాను సెలెక్ట్ చేశారు. సినిమాలో మెజారిటీ శాతం షూటింగ్ను రామోజీ ఫిల్మ్ సిటీలోనే తీశారు. అయినా సరే డెబ్బై ఐదు లక్షల బడ్జెట్ అని ముందుగా అనుకుంటే, లెక్కలు వేసుకుంటే సినిమా షూటింగ్ పూర్తయ్యేసరికి అది కాస్త ఒక కోటి ఇరవై లక్షలుగా తేలింది. రెండు వేల సంవత్సరం అక్టోబర్ పదమూడో తారీఖున ఈ సినిమా విడుదలైంది. అది కూడా చాలా చాలా తక్కువ ప్రింట్లతోనే. చినుకులా మొదలై సునామీలా మారడం ఎలాగో ఈ సినిమా రిజల్ట్ చూపించింది. పాటలకు మాటలకు ఫుల్ మార్క్స్ పడ్డాయి. సిరివెన్నెల రాసిన ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది, అనగనగా ఆకాశం ఉంది, కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు పాటలైతే మారు మోగిపోయాయి. ఇడ్లీనా డెడ్లీగా ఉంటుంది, పాలంటే ఎలర్జీ కానీ పాలే ఎనర్జీ, నీకు ఉదయమే అయింది నాకు జ్ఞానోదయం కూడా అయింది, ఇలాంటి త్రివిక్రమ్ పంచులు కూడా బాగా ఫెయిల్ అయ్యాయి. హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఓడియన్ థియేటర్లో అంతకుముందు అడల్ట్ సినిమాలు ఎక్కువగా ఆడేవి. అలాంటి థియేటర్లో నువ్వే కావాలి సినిమాను రిలీజ్ చేయడం ఏంటి, వెరీ బ్యాడ్ అని అంతా అన్నారు. తీరా చూస్తే ఫుల్ క్రౌడ్. వందో రోజునైతే ఓడియన్ కాంప్లెక్స్ మొత్తం అమ్మాయిలు అబ్బాయిలతో కిటకిటలాడిపోయింది. సినిమా మొత్తం కాకుండా ఓన్లీ సాంగ్స్ మాత్రమే ప్లే చేయండి అంటూ ఒకటే గోల. చివరకు పోలీసులు రావాల్సి వచ్చింది. ఆ థియేటర్లో ఓవరాల్గా ఈ సినిమాకు తొంభై ఏడు లక్షల యాభై వేల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే దాదాపుగా కోటి రూపాయలు అన్నమాట. ఒక్క థియేటర్లోనే ఈ సినిమాకు కోటి రూపాయలు రావడం అనేది అప్పట్లోనే ఓ సెన్సేషన్. అప్పుడు బాల్కనీ టికెట్ రేటు పాతిక రూపాయలే. ఓవరాల్గా ఈ సినిమాను మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది ప్రేక్షకులు వీక్షించారు. ఇప్పుడు ఉన్న నూట యాభై రూపాయల టికెట్ ప్రకారం చూస్తే అక్షరాల నాలుగు వందల యాభై కోట్ల సినిమా కింద లెక్క. మొత్తం మీద ఈ సినిమా ఇరవై నాలుగు కోట్లను అప్పట్లోనే కలెక్ట్ చేసింది. ఇదంతా ఓన్లీ థియేటర్ వసూలు మాత్రమే. శాటిలైట్ హక్కుల లెక్క వేరే, మ్యూజిక్ రైట్స్ లెక్క కూడా వేరే. ఈ లెక్క ప్రకారం చూస్తే నువ్వే కావాలి సినిమా ఏ రేంజ్లో బాక్స్ ఆఫీస్ని షేక్ చేసిందో అర్థం చేసుకోవచ్చు. మొదటి సినిమాతోనే హీరో తరుణ్ సినీ ఇండస్ట్రీని ఊపేశాడని అంతా అనుకున్నారు. హీరోగా అవకాశాలు కూడా వెల్లువలా రాసాగాయి. కథలు చెప్పేందుకంటూ వచ్చిపోయే వాళ్ళతో రోజారమణి గారు ఫుల్ బిజీగా గడిపేవారు. అయితే nuvve kavali సినిమా హిట్ తర్వాత లవర్ బాయ్ ఇమేజ్నే కొనసాగించేందుకే తరుణ్ గారు మొగ్గు చూపారు. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల మూడో సంవత్సరం వరకు హీరోగా తరుణ్ గారి కెరీర్ పీక్స్లో ఉండింది. ఒక్కో ఏడాది మూడు నాలుగు సినిమాలు కూడా వచ్చిన దాఖలాలు ఉన్నాయి. వాటిలో హిట్లు ఉన్నా ఫ్లాప్లు ఉన్నా ఏదో ఒక సినిమాతో హీరోగా తరుణ్ అయితే బిజీగా గడిపేవాడు. కాకపోతే వచ్చిన ప్రతి సినిమా ఛాన్స్ను ఒప్పుకోవడం వలనో, కథకు ప్రియారిటీ ఇవ్వకపోవడం వలనో, కేవలం లవర్ బాయ్ ఇమేజ్ కోసమే ప్రయత్నించడం వలనో ఏమో కానీ తరుణ్ గారి సినిమాలకు మార్కెట్ పడిపోవడం స్టార్ట్ అయింది. తరుణ్ గారికి ఛాన్సులు తగ్గుముఖం పట్టాయి. రెండు వేల నాలుగో సంవత్సరంలో సఖియా అనే ఒకే ఒక్క సినిమాలో నటించారు. రెండు వేల ఐదో సంవత్సరంలో సోగ్గాడు, ఒక ఊర్లు అనే రెండు సినిమాల్లోనూ నటించినా ఫలితం లేకుండా పోయింది. ఇక రెండు వేల ఆరో సంవత్సరంలో ఒక్కటంటే ఒక్క సినిమాలోనూ తరుణ్ గారు నటించలేదు. రెండు వేల ఏడో సంవత్సరంలో నవవసంతం అనే సినిమా వచ్చింది. ఓ మోస్తరుగా ఈ సినిమా బాగానే ఆడింది. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో భలే దొంగలు, రెండు వేల తొమ్మిదిలో శశిరేఖ పరిణయం సినిమాలు వస్తే అవి కూడా పెద్దగా ఆడలేదు. హీరోగా తనకు మార్కెట్ పడిపోయిందన్న వాస్తవాన్ని గుర్తించిన తరుణ్ గారు రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుంచి సినిమాలను తీయటం మానేశారు. హైదరాబాద్లోనే ఆన్ the food street అనే పేరుతో ఓ పబ్ను మొదలుపెట్టారు. సినీ హీరోయే ఆ పబ్ను స్టార్ట్ చేయడంతో హీరోలకు, సినీ ఇండస్ట్రీ ప్రముఖులకు ఆ పబ్బు అడ్డాగా మారిపోయింది. ఫుల్లుగా లాభాలు వస్తుండటంతో నాలుగేళ్ల పాటు దాని మీదే దృష్టి పెట్టారు. ఆ తర్వాత బాగా దగ్గర వ్యక్తులు రిక్వెస్ట్ చేయడంతో రెండు వేల పదమూడు సంవత్సరంలో చుక్కలాంటి అమ్మాయి చక్కనైన అబ్బాయి అనే సినిమాలో నటిస్తే అది పోయింది. రెండు వేల పద్నాలుగులో యుద్ధం, వేట అనే సినిమాల్లోనూ, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఇది నా లవ్ స్టోరీ అనే సినిమాల్లోనూ నటించాడు. అవి పెద్దగా ఆడలేదు. అవి వచ్చినట్టు కూడా ప్రేక్షకులకు తెలియని పరిస్థితి. ఇక ఈ సినిమాల రిజల్ట్తో ఇకపై సినిమాలను తీయకూడదని ఫిక్స్ అయిపోయిన తరుణ్ గారు తనకు ఉన్న పబ్ని బాగా డెవలప్ చేస్తూ పోయారు. అయితే ఆ పబ్ కూడా ప్రస్తుతం తరుణ్ గారికి లేదు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో సినీ ప్రముఖుల డ్రగ్స్ కేసుల్లో భాగంగా తరుణ్ గారి పబ్ వార్తల్లోకి ఎక్కింది. ఆ పబ్ కేంద్రంగానే డ్రగ్స్ దందా నడుస్తోందన్న పుకార్లు పుట్టుకొచ్చాయి. తరుణ్ గారిని అప్పట్లోనే సిట్ అధికారులు విచారించారు కూడా. దీంతో ఈ పబ్ వ్యవహారాలను పూర్తిగా వదిలేసుకోవాలని తరుణ్ గారు డిసైడ్ అయ్యారు. ఆ కేసుల లెక్కలు పూర్తయిన వెంటనే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఆ పబ్ను అమ్మేసుకున్నారు కూడా. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని చేస్తున్న తరుణ్ గారు వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న హోటల్ బిజినెస్లను కూడా చూసుకుంటున్నారు.
ఈ మధ్యనే ఓ ఇంటర్వ్యూలో తనపై వచ్చిన కొన్ని కాంట్రవర్షియల్ స్టేట్మెంట్లకు తరుణ్ గారు క్లారిటీని ఇచ్చారు. మీ అమ్మ రోజారమణి గారి అతి జోక్యం వల్లనే మీ సినిమాలు ఫ్లాప్ అయ్యాయని, ఆమె వల్లే మీ కెరీర్ నాశనమైందని వార్తలు వస్తున్నాయని, దీనిపై మీ అభిప్రాయం ఏంటని ఓ ఇంటర్వ్యూలో అడిగితే ఆ మాటలను తరుణ్ గారు కొట్టిపారేశారు. కథలను చెప్పడానికి ఎవరైనా వచ్చినప్పుడు నాతో పాటుగా ఇంట్లో వాళ్ళను కూడా కూర్చోమనేవాడిని. అందరం కలిసే కథలను వినేవాళ్ళం. కానీ ఆ సినిమాను చేయాలా వద్దా అన్న నిర్ణయం మాత్రం ఎప్పుడూ నేనే తీసుకునేవాడిని. నా హిట్లకు ఫ్లాప్లకు బాధ్యుణ్ణి నేనే. ఏ తల్లి అయినా సరే కొడుకు కెరీర్ను నాశనం చేస్తుందా అంటూ తరుణ్ గారు వాపోయారు. మీరింకా ఎందుకు పెళ్లి చేసుకోలేదని మరో ప్రశ్నను తరుణ్కు సంధిస్తే ఊహించని జవాబును ఆయన చెప్పుకొచ్చారు. నా అలవాట్లు చాలా వింతగా ఉంటాయి. నా డైలీ లైఫ్ స్టైల్ కూడా వేరుగా ఉంటుంది. నా మనస్తత్వానికి దగ్గరగా ఉండే వ్యక్తులు నాకు తారసపడితే, వాళ్లకు కూడా నేను నచ్చితే అప్పుడే పెళ్లి చేసుకుంటాను. అప్పటిదాకా సింగిల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తాను. మ్యారేజ్ లైఫ్ మీద నాకు ఎలాంటి చెడు అభిప్రాయాలు లేవు. కాకపోతే వాళ్ళు వీళ్ళు చెప్పుకోవడానికి మనం పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు. నా మనసులో నాకు అనిపించాలి. అలా అనిపించిన రోజున సీక్రెట్గా కాదు, అందరికీ చెప్పే పెళ్లి చేసుకుంటాను అంటూ తరుణ్ గారు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఫ్యామిలీ వ్యాపారాలను చూసుకుంటున్న ఆయన ఓ మంచి కంబ్యాక్తో, మంచి కథతో మళ్ళీ సినిమాల్లోకి రీఎంట్రీ ఇవ్వాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి తరుణ్ గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.